Hi friends, welcome to my channel. This is Sridevi Reddy. Welcome to my daily vlogs. So ఈరోజు వచ్చేసి నెత్తికైతే ప్యాక్ వేసుకున్నాను, అదే చెప్తున్నాను. బట్ ఏమైంది అంటే పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉండడం వల్ల బాగా నాయిస్ రావడం వల్ల ఇంకా అది వాయిస్ అనేది మ్యూట్ చేసేసాను. చేసిన తర్వాత ఇంకా ఇక్కడ ఏం చెప్తున్నానంటే హెయిర్కి ప్యాక్ వేసుకొని ఇంకా బట్టలు అవి ఆరేసి వచ్చేసరికి మంచిగా ఆరిపోయింది. ఈరోజు వచ్చేసి మా పెద్ద ఆడపడుచు వాళ్ళు అన్నదానం చేస్తుండ్రు అనమాట. సో అక్కడికి వెళ్దాము అనేసి ఇంకా రెడీ అవ్వాలి ఇప్పుడు. ఇక్కడ వచ్చేసి నేను నా మంగళగిరి శారీ అయితే ఒకటి ఇది కట్టుకుంటున్నాను, అదే చూపిస్తున్నాను అనమాట. సో ఇది అండ్ ఈ బ్లౌజ్ మంచిగా ఒక క్లిప్ తీసుకుందాం అనుకున్నా, బట్ మిస్ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి మేము వచ్చేసాము. రెడీ అయిపోయిన తర్వాత మంచిగా ఒక క్లిప్ తీసుకుందాం అనుకున్నా, బట్ అప్పటికే లేట్ అయిపోయింది. వచ్చేసిన తర్వాత ఇంకా అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. తినేసి ఇక పైకి వచ్చాము. పైకి వచ్చిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ అనేది పూజ ఉందన్నమాట. సో ఈవినింగ్ పూజకు పంచామృతం చేయమని చెప్తే సరే చేస్తున్నాను, ఎలాగూ చేస్తున్నాను కదా సరే ఒక చిన్న క్లిప్ తీసుకుందామనేసి వీడియో అయితే చేశాను. చాలా బాగా కుదిరింది పంచామృతము. సో వాళ్ళ మనమరాలన్నమాట, ఎంత క్యూట్గా మాట్లాడుతుందంటే అంత క్యూట్గా మాట్లాడుతుంది. నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలో తనతో మాట్లాడిపిస్తాను, చాలా మంచిగా మాట్లాడుతుంది అనమాట. అదే చెప్తున్నాను, నువ్వు చేస్తావా కట్ చేస్తావా అనేసి. సో అయిపోయిన తర్వాత ఇంకా అందరం కూర్చొని టీ తాగుదామనేసి అందరం కూర్చున్నాము. సరే అనేసి మళ్ళీ ఒక క్లిప్ అయితే తీసుకున్నాము అందరము. అక్కడ ఎక్కువ ఉండేసరికి కరెక్ట్గా రాలేదన్నమాట మా ఫేసెస్. నెక్స్ట్ టీ తాగేసిన తర్వాత రైస్ అయితే వండేసేసాము. పులిహోర చేయమని చెప్తే ఇంకా చింతపండు పులిహోర అయితే చేశాను. ఇది కూడా చాలా బాగా కుదిరింది. నాకు అనిపిస్తుంది దేవుడికి ఏ నైవేద్యం చేసినా కానీ మామూలుగా మనం అందాజాతోనే వేస్తాం కదా, కాకపోతే చాలా బాగా కుదురుతుందేమో అనిపించింది అనమాట. దేవుడి కోసం చేసిన ఏ ప్రసాదమైనా మంచి కుదురుతుంది అని అయితే అనిపిస్తుంది. సో అందరం కలిసి మంచిగా మాట్లాడుకుంటా ఏవో కబుర్లు చెప్పుకుంటా మా పెద్ద ఆడపడుచు అందరం కూర్చున్నాం అనమాట. సో ఇక్కడ నేను చేసిన నైవేద్యాలు వచ్చేసి పులిహోర, శనగలు, పంచామృతం. ఇంకా ఈవినింగ్ అందరం మళ్ళీ రెడీ అయిపోయి పూజ దగ్గర అయితే వీళ్ళు వచ్చేసి మా పెద్ద ఆడపడుచు వాళ్ళ చిన్న కొడుకు, చిన్న కోడలు, నేను, మా ఆడపడుచు, ఇంకా అందరం పూజ దగ్గర కూర్చున్నాము. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాలు అయితే పనిచేసాము. చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది. సో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూజ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అండ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.